Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Justice PC Ghosh commission ఇచ్చినటువంటి రిపోర్ట్ తర్వాత అందులో ఉన్నటువంటి పాయింట్స్ అన్ని కూడా క్యాబినెట్ పెట్టడం, అలాగే అసెంబ్లీ కూడా దాన్ని చర్చించడానికి సిద్ధపడుతూ ఉండడం అనేది తెలిసింది. అలాగే కేసీఆర్ అరెస్ట్ అవుతారా అంటే రేవంత్ రెడ్డి దానికి చమత్కారంగా అసలు ఎందుకు అరెస్ట్ చేస్తాను, ఇప్పుడు ఏమైనా ఆయన పార్టీ కార్యాలయానికి వస్తున్నాడా, లేదు అంటే అసెంబ్లీకి ఏమైనా వచ్చి యాక్టివ్ గా ఉన్నాడా, ఫామ్ హౌస్ కే పరిమితం అయ్యాడు కదా, ఫామ్ హౌస్ లో మాట్లాడకుండా ఖాళీగానే కూర్చున్నాడు కదా, జైల్లో అంతకుమించి మాత్రం ఏం చేస్తాడు? So jail is nothing but farm house, ఆయన అంత అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం మాకేమీ అగత్యం లేదు అని చెప్పి ఒక వ్యాఖ్యానం చేశారు. అంటే ఆయన ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఎంత స్ట్రాటజీతో ముందుకెళ్తున్నారు అనేది తెలిసిందే. సో ఇక్కడ ఈ కాళేశ్వరానికి సంబంధించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, హరీష్ రావు ఏం మాట్లాడారు అనేది చూసాం. ఏకంగా పోలవరం 3 సార్లు కొట్టుకుపోయిందట. అయితే ఇంతకీ ఈ కాళేశ్వరం కథ ఏంటి, ఎలాగా దీంట్లో ఉన్నది అనేది మనం ఒక్కసారి చూస్తే, దీనికి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నటువంటిది ఆంధ్రాలో కేవలం ఒక్క బ్యారేజీ కట్టిన తెల్లోని దేవుణ్ణి చేశారు కాంగ్రెస్ వాళ్ళు, కానీ అదే తెలంగాణలో కాళేశ్వరాన్ని కట్టిన కేసీఆర్ ఒక దయ్యంలా చూపిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని. అసలు కాళేశ్వరం అంటే మీకు తెలుసా అని చెప్పి పెట్టారు. సో కాళేశ్వరం అంటే ఏంటి వాళ్ళు చెప్పే దాని ప్రకారం, కాళేశ్వరం అంటే మొత్తం 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్ స్టేషన్లు, 21 పంప్ హౌజ్లు, 203 కిలోమీటర్ల సొరంగాలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, 98 కిలోమీటర్ల ప్రెషర్ మైన్స్, 141 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, 530 మీటర్ల ఎత్తుకి లిఫ్ట్, 240 టీఎంసీల నీటి వినియోగం. ఇది కాళేశ్వరం ప్రాజెక్ట్ యొక్క సమగ్ర స్వరూపం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అయితే దీంట్లో మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఇంత అయితే ఇందులో ఉన్నటువంటి మరి వీళ్ల గురించి కూడా చెప్పుకోవాలి కదా. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే అది స్వరూపం, దాని నైసర్గిక స్వరూపం అది. కానీ అసలు నిజ స్వరూపం ఏంటి అనే దాంట్లో కూడా మరి వీటి వాస్తవాలు తెలుసుకోవాలి కదా. ఇందులో మన కాళేశ్వరం రిపోర్ట్ ఏ విధంగా ఉంది, కేసీఆర్ నంబర్ 1 ఉన్నాడు, కేసీఆరే కర్త కర్మ క్రియ, దాని తర్వాత హరీష్ రావు, హరీష్ రావు తర్వాత ఈటల రాజేందర్, ఈటల రాజేందర్ తర్వాత ఇంజనీరింగ్ చీఫ్స్, అధికారులు, అలాగే అప్పుడు ఉన్నటువంటి ఐఏఎస్ స్మితా సభర్వాల్, వీళ్ళు కూడా అందులో ఉన్నారు అంటూ పేర్లు కూడా మనకి చెప్పడం జరిగింది. అలాగే కాళేశ్వరంలో ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ ఉన్నారు మురళీధర్రావు. మురళీధర్రావు గారి ఆస్తుల వివరాలు కూడా మనం గతంలో చూసాం, ఎక్కడెక్కడ ఏమో ఉన్నాయి, ఏం చేశారు అనేది. అలాగే తర్వాత మాజీ ఇంజనీర్ అయినటువంటి భూక్యా హరిరామ్, ఆయన ఇంటితో పాటు మొత్తం 14 ప్రాంతాల్లో జరిగినటువంటి సోదాల్లో బయటపడినటువంటి ఆస్తుల వివరాలు. తర్వాత ఇక ఈ కాళేశ్వరం నిర్మాణంలో కీలక పాత్ర పోషించినటువంటి ఇంకొక ఇంజనీర్ నూనె శ్రీధర్, ఈ శ్రీధర్ ఇంటితో సహా ఇంకో 14 చోట్ల. మరి ఈ ముగ్గురేనా, ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేది పూర్తి స్థాయిలో రేపు అసెంబ్లీలో చర్చ జరిగిన తర్వాత పూర్తి బిల్లు అందులో పెడతారు, కాళేశ్వరంకి సంబంధించి ఏం జరిగింది అనేది. అందులో 94,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుకి సంబంధించి మాజీ అధికారులు ఏమంటున్నారు, ఏం చెప్తున్నారు అనేది చూస్తే అసలు ఈ కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఈ అసలు కథలో ఇది 2008లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ప్రాజెక్టులు తుమ్మిడిహెడ్డి వద్ద శంకుస్థాపన చేస్తే వ్యాప్కో సంస్థ కూడా అక్కడే అనువైన స్థలం అని చెప్తే, తెలంగాణ ఏర్పడిన తర్వాత కేసీఆర్ ప్రాజెక్టు లొకేషన్ కాళేశ్వరంలోని మేడిగడ్డకి మార్చారు. 2019లో తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర సీఎంలు కలిసి ప్రారంభించిన కాళేశ్వరం ప్రాజెక్టులో 2021 సంవత్సరానికే, 19లో స్టార్ట్ చేశారు, 2021 సంవత్సరానికే మేడిగడ్డ కుంగిపోయింది. అయితే అంతకుముందే ప్రాజెక్టు నిర్మాణ సమయంలో వ్యాప్కోస్ ఎండీగా ఉన్న రాజేందర్ గుప్తా ఆయన ఇంట్లో పెద్ద ఎత్తున అక్రమ సంపాదనను అధికారులు గుర్తించిన విషయం అది మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నారు. తర్వాత ఈ డబ్బంతా కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి డబ్బే అంటూ మాజీ అధికారి ఎవరైతే ఉన్నారో నైనాల గోవర్ధన్, నీటిపారుదల నిపుణులు, ఆయన చెప్తున్నటువంటి విషయం. తర్వాత 2019 నుంచి 21 వరకు మొత్తం 160 టీఎంసీలు ఎత్తిపోసారు. ఇందులో 99 టీఎంసీల నీళ్లు మాత్రమే ఉపయోగపడ్డాయి. అలాగే కాగ్ రిపోర్టుకి సంబంధించి ఇందులో 94,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా 42,000 ఎకరాలకు మాత్రమే నీరు అందించింది. కేవలం 42,000 ఎకరాలకి మాత్రమే నీరిచ్చారు. 42,000 ఎకరాలకి నీరు ఇవ్వడానికి 94,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అంటూ ఎన్నికల ముందు కాగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం. తర్వాత దీన్ని 24 నెలల్లో పూర్తి చేయాలన్న లక్ష్యంతో అప్పట్లో కేసీఆర్ నిబంధనలు పాటించలేదు అన్నటువంటిది ఇంకొక ప్రధానమైనటువంటి విషయం వస్తోంది. అలాగే ఇక్కడ ఈ అధికారులు ఏం చెప్పారు, కమిషన్ విచారణలో మా తప్పేమీ లేదు, నాటి మంత్రులు ముఖ్యమంత్రి చెప్తే ఒత్తిడి చేస్తేనే మేము సంతకాలు పెట్టాం, సాగునీటి అధికారులు చెప్పారు ఇది. తర్వాత ఇక కేసీఆర్ మేమేం చేయలేము, మొత్తం అంతా ఇంజనీర్లే ఈ డిజైన్ అంతా ఇచ్చింది, నేనెందుకు చేస్తానంటూ కేసీఆర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఇది అసలు కథ ఇప్పటిదాకా జరిగింది. అయితే జరగవలసింది ఏంటి? కేటీఆర్ అంటున్నట్టుగా ఆఫ్టర్ ఆల్ 2 పిల్లర్లు కుంగే, అలాగే హరీష్ రావు కూడా అన్నారు ఏదో 2 పిల్లర్లు కుంగేసరికి ఇది అయిపోయింది, పోలవరం 3 సార్లు కూలింది కదా అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాట తీరు. 2 పిల్లర్లు అంటే మరి ఇప్పుడే చెప్పుకున్నాం కదా వీళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఆ కాళేశ్వరం అంటే ఏంటి అన్నది ఈ సమగ్ర స్వరూపంలో ఆఫ్టర్ ఆల్ 2 పిల్లర్లు, ఆఫ్టర్ ఆల్ అంతేలేండి, రాజకీయ నాయకులకి ఆఫ్టర్ ఆల్ 2 పిల్లర్లు లాగే కనిపిస్తాయనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు ఈ పర్టికులర్ విషయంలో. ఇక ఈ పియర్స్ కి సంబంధించి మరి ఎలా ముందుకు వెళ్తారు, ఎలా చేయాలి అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో నేనే లేదు, ఇది కంప్లీట్ గా వాళ్ళు చేయలేరు ఇంకా మేడిగడ్డకి సంబంధించి అని చెప్పి కుండబద్దలు కొట్టేశారు. ఇది కాళేశ్వరంలో ఉన్నటువంటి కథా కమామిషు. ఇక లాస్ట్ గా మాట్లాడుకోవాల్సినటువంటి అంశం, కేవలం ఆ ముగ్గురు ఇంజనీర్లు అంతకు ముందు ఉన్నటువంటి వ్యక్తి దగ్గరే ఇన్ని కోట్ల రూపాయలు దొరికితే మరి మిగతా వాళ్ళ మీద ఇంట్లోనూ సోదాలు చేస్తే ఇంకా ఎన్ని కోట్ల రూపాయలు దొరుకుతాయి? అసలు ప్రాజెక్టుకి కట్టింది ఎంత, ప్రాజెక్ట్ కట్టడానికి అయిన ఖర్చు ఎంత, అమ్యామ్యాలు లోపలికి వెళ్ళింది ఎంత?
తెలియాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.